ఇక్కడ ఉన్న ఎస్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జియో ట్రీని మేము అపీల్ చేస్తాం, తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జగన్ని చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తాడండి. బాగా బిల్డప్ ఇచ్చేదానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీశారు. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు టికెట్లు కొని వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళి సినిమా చూడండి అన్నారు. కానీ వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలే చెప్పారు, ఈ యాత్ర వై వైసీపీకి అంతిమ యాత్ర అని. ఈ బిల్డప్ బాబాయ్ ఈ మధ్యన సభలో నేను అర్జునుడిని అభిమన్యుడిని బిల్డప్ ఇస్తున్నాడు. కానీ వాస్తవంగా ఈ జగన్ ఒక సైకో, ఒక భస్మాసురుడు. ఇతర దేశాల్లో సద్దాం హుసేన్ గురించి విన్నామే, అలాంటి వ్యక్తి ఈ జగన్. జగన్కి రంగులన్నా బొమ్మలేస్తామన్నా బాగా ఇష్టం. అందుకే మనం కట్టిన ఇల్లుకి రంగులేసి ఇప్పుడు ఏకంగా ఆయన కట్టినట్టు చూపిస్తాడు. మనం ప్రారంభించిన అన్న క్యాంటీన్కి రంగులేసి అక్కడ సచివాలయాలు పెట్టి ఈ రోజు నడిపించే పరిస్థితి. అంతెందుకు ఈరోజు మనం భూమి కొనినా లేదంటే పూర్వీకులు మనకి భూమి ఇచ్చుంటే ఆ రిజిస్ట్రేషన్ పత్రాల పైన కూడా ఈ జగన్ ఫోటోలు వేస్తున్నాడు. ఈ మధ్యన పదే పదే నేను మీ బిడ్డ, నేను మీ బిడ్డ అంటున్నాడు. అందరూ అప్రమత్తంగా ఉండాలా. ఇది ఎందుకు అర్థం అన్నాడు ఇప్పుడు నాకు అర్థమైంది. మనందరం అప్రమత్తంగా ఉండాలి తల్లి. ఏదో ముఖ్యమంత్రి గారు మన బిడ్డ అంటున్నారని మీరు ఆ ట్రాప్లో పడద్దు తల్లి. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీ బిడ్డ కదా, మీ భూములు తిరిగి నాకే రాసివ్వండి అని చెప్తాడు ఈ జగన్. రోజుకొక నాటకం, రోజుకొక డ్రామా చేసే వ్యక్తి ఈ జగన్. ఏకంగా ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిద్ధమన్న పోస్టర్లు వేస్తున్నారు. దేనికి సిద్ధమని అడుగుతున్నా. ఇంకా ప్రజ ప్రజల్ని వేధించడానికి సిద్ధమా? ఇసుక ధర బంగారం కన్నా ఎక్కువ పెంచడానికి సిద్ధమా? Boom boom president medal Andhra gold పైన ధరలు మరి పెంచి ప్రజల్ని పీడించడానికి సిద్ధమా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నా. చంద్రబాబు గారు లాగా తనకి కూడా ఇమేజ్ రావాలని ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. కానీ అది సాధ్యం కాదు. ఎందుకో తెలుసా? జగన్ అంటే జైల్, బాబు గారంటే ఒక బ్రాండ్. జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది, చంద్రబాబు గారిని చూస్తే కారులు తయారు చేసే కియా గుర్తొస్తుంది. జగన్ ఒక ప్రిజనరీ, చంద్రబాబు గారు ముందు చూపున్న ఒక విజనరీ. జగన్ ఈరోజు పెద్ద